జమ్ము కాశ్మీర్ లో జరిగిన ఉగ్రవాదుల దాడులకు నిరసనగా BJP ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. రాజేంద్రనగర్ అసెంబ్లీ కన్వీనర్ మల్లేష్ యాదవ్ ఆధ్వర్యంలో పాకిస్తాన్ దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జమ్ము కాశ్మీర్లో 26 మంది ఉగ్రవాదుల దాడిలో మరణించడం బాధాకరమన్నారు. వారందరికీ BJP party తరపున నివాళులు అర్పించినట్లు తెలిపారు.
జమ్మూ అండ్ కాశ్మీర్లో పహల్గామ్లో యాత్రికులపై జరిగిన ఈ యొక్క ఉగ్రదాడి నిజంగా కూడా ఒక పిరికిపంది చర్యగా మనం భావించాల్సిన అవసరం. ఈరోజు ఈ ఉగ్రవాదులు ఒక పోలీస్ సంబంధించిన దుస్తులు వేసుకొని ఆ ఒక యాత్రికులు ఉన్న ప్రాంతంలో చొరబడి ఈరోజు నిజంగా కూడా అందరం కూడా ఆలోచన చేయాల్సిన విషయం. ఈ ఉగ్రవాదులు కులం గురించి మాట్లాడాల, ప్రాంతం గురించి అడగాల, కేవలం మతం ఏంటి, హిందూ అని అడిగి ఈరోజు హిందువులను సుమారుగా 26 మందిని ప్రాణాలు తీసిన ఈ ఉగ్రవాది చర్యకు తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ ఈరోజు నేను మాట్లాడుతూ ఉన్నా, అడుగుతా ఉన్నా, ఈరోజు సెక్యులర్ పార్టీలు అని చెప్పుకునే పార్టీ నాయకులు ఎక్కడ పోయారని నేను అడుగుతా ఉన్నా.
370 ఆర్టికల్ అప్పుడు కానీ ఇంకా అనేక రకాల మరి ఈ యొక్క దేశంలో సవరణలు చేసినప్పుడు కూడా ఎటువంటి చర్య జరగలేదు. కానీ పాకిస్తాన్ వాళ్ళు మాత్రము నమ్మించి గొంతు కోసినట్టుగా వాళ్ళు మరి యొక్క తీవ్రవాదులు లష్కరే తోయిబా సంబంధించినటువంటి ఆ యొక్క సంస్థ ఈరోజు ఒక మిలిటరీ, పాకిస్తాన్ మిలిటరీ అధికారులతోని మిలిటరీ ఆఫీసర్గా పనిచేసి రిటైర్డ్ అయినటువంటి వ్యక్తి మరి అదే మిలిటరీ దుస్తులు వేసుకొని మరి మన యొక్క దేశానికి వచ్చి జమ్ము కాశ్మీర్లో మరి పర్యటనకు మరి అందరం కూడా ఎంతో ఈ ఎండాకాలము ఎంతోమంది ఆ దేశానికి టూరిస్టులు వెళ్తుంటే ఈ సమయంలో ఒక హనీమూన్ జంట, మొన్ననే కొత్తగా పెళ్ళైనటువంటి జంట మరి ఆ భర్త భార్య ముంగటనే భర్తను మరి ఆయన బట్టలిపి హిందువా ముస్లిమా అని చూసి కాల్చి చంపినటువంటి సంఘటన మరి ఈరోజు అందరి దేశం మొత్తం కూడా మరి ఎంతో బాధాకరం.
ఈ పాకిస్తాన్ బంగ్లాదేశ్ ఒకటే మత పిచ్చి పట్టింది వీళ్లకు. ఈ మతం పేరిట వీళ్ళు దేశాలు ఏర్పాటు చేసుకున్నారు. స్వతంత్రం వచ్చిన తర్వాత భారతదేశం నుంచి విడిపోయినటువంటి ఏదైతే పాకిస్తాన్ ఉందో ఆ రోజు హిందువులు కూడా అక్కడ ఉండే, ఇక్కడ ముస్లింలు ఉండే. అక్కడ ఉన్నటువంటి హిందువులను ఊచకోత కోసి వాళ్ళ శవాలను ట్రైన్లో పంపించినటువంటి ఘనత ఆ రోజు పాకిస్తాన్కే దక్కింది. అదే భారతదేశం అప్పుడే ఏర్పడిన భారతదేశం కూడా ఇక్కడ ముస్లింలు ఉండే, ఏ ఒక్క ముస్లింకు హాని చేయబట్టలే. భారతదేశం అన్ని మతాలు ఒకటే అన్నటువంటి భారతదేశం ఏ రోజు ఆ రోజు ముస్లింలకు ఎవరికి కూడా ద్రోహం చేయలే, ఎవరికి కూడా హాని తలపెట్టలే.
జమ్మూ అండ్ కాశ్మీర్లో పహల్గామ్.